ఇవన్నీ కిందటి వారం చెప్పిన విషయాలు. దానికి కొనసాగింపే ప్రకటన గ్రంథములో ఉన్నటువంటి మొదటి అధ్యాయంలో ఆ వచనాలు వివరిస్తూ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అపోస్తులుడైన యోహాను యేసు ప్రభువారిని చూడగానే, చూడాలనుకున్నాడు, చూసేశాడు. చూడగానే ఏమయ్యాడట? చదివారు 17 వచనము. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని. చూసారా? చూడాలని ఆశ కలిగింది. వినండి, చూడాలని ఆశ కలిగింది, కానీ ఆయన రొమ్మున ఆనుకోవాలి, ఆయన గుండెల మీద తలవాల్చాలి అని అనుకోలేదు సుమా. అలా అనుకోలే. ఎందుకు ఆయన కౌగులించుకుందాము అనే ఆలోచన రాలేదు ఎవరికి? ఈ యోహానికి. భయమేసిందన్నమాట. భయమేసి చచ్చిన వాని వలె మతిలేక పడ్డాడు అంతే. దేటి ఇలాగున్నాడు ఈయన, నేనేనా, ఈ గుండెల మీదనైనా నేను పడుకున్నా, ఈ రొమ్మునైనా నేను ఆనుకున్నా, ఈయనేటి ఇలాగున్నాడు, అంత భయంకరుడు, అంత తేజోమయుడు, అంత గొప్పవాడి మీద నేను తలవాల్చాను అమ్మో అనే భయము యోహాను భక్తునికి ఉంది, మనకుండాలి. పరమగీతములో సూలమ్మితి కన్యక ప్రియుణ్ణి కౌగిలించుకుని, అవునా, కౌగిలించుకొని ఉన్నట్టు చూస్తాము. నోటి ముద్రల గూర్చి కూడా ఆమె మాట్లాడింది, అవునా? మాట్లాడలేదా? కానీ ఆమె చచ్చిన దానిలా పడలేదు. చచ్చిన దానిలా పడేంత భయం ఆమెలో లేదు. ఎందుకు అంటే అక్కడ ప్రాణప్రియుడు, కానీ ఇక్కడ యేసయ్య స్థితి వేరు. చెప్పడం జరిగింది, యేసయ్య స్వభావ స్వరూపములో తేడా ఉంది. పరమగీతాల్లో ఆయన కనిపించే తీరు, ప్రకటన గ్రంథములో కనిపించే తీరు తేడా ఉంది. పరమగీత గ్రంథములో చనువుగా వెళ్ళినట్లుగా ప్రకటన గ్రంథములో కనిపించే యేసయ్య దగ్గరకు వెళ్ళడానికి వీల్లేదు. చూస్తేనే భయమేసి పడ్డాడు. అంత తేజోమయుడు, భయంకరుడు, పరిశుద్ధుడు. కనుక ఇక్కడైతే ఆమె భయపడలేదు. కానీ నిజానికి యోహాను పొందిన అనుభూతి, అలాగనే సూలమ్మితి కన్యక పొందిన అనుభూతి రెండు చాలా దగ్గరి పోలికలు ఉన్నాయి. ఎలాగో తెలుసా? మీరు బాగా చదవండి తీసి పరమగీత గ్రంథము 8:5లో ఆమెకున్న అనుభవం లాంటిదే యోహాను కూడా ఉంది.
తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గములో వచ్చు. చాలు ప్రియులారా, ఈమె ఎలా వస్తుందట అరణ్యంలో? చెప్పాలి, తన ప్రియుని మీద ఆనుకొని, భర్త ఒడిలో లేదా భర్త గుండెల మీద భార్య పడుకుని అలా అలా ఆనుకుంటూ వస్తుంది. మరి అపోస్తులుడైన యోహాను కూడా ఎలాగట, ఆయనకు పేరు ఉంది, చదవండి. యోహాను సువార్త 21వ అధ్యాయము 20వ వచనం, త్వర త్వరగా.
పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని, ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడని.
ఎవరండి యేసు రొమ్మున ఆనుకున్న శిష్యుడు ఎవరట? అపోస్తులుడైన యోహాను. అంటే యోహాను ఏం చేసేవాడండి? యేసు రొమ్మున ఆనుకునివాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక అటు షూలమ్మితి కన్యక అరణ్యములో తన ప్రియుని మీద ఆనుకుంటుంది. ఇక్కడ యోహానేమో ప్రియుడైన యేసయ్య రొమ్మున ఆనుకున్న శిష్యుడు. ఈ ఇద్దరికి ఒకే దగ్గర పోలిక ఉంది. అయితే ఒకప్పుడు రొమ్మున ఆనుకున్నటువంటి యోహాను ఇప్పుడు ఆయన రొమ్మున ఆనుకోవడానికి తెగించలేదు. అమ్మో అని భయపడ్డాడు. అమ్మో అని భయపడి ఇంకా మతి లేదు, కింద పడ్డాడంతే. ఎందుకు? ఆయన భయంకరుడు. ప్రియులారా, మనము ఎప్పుడైనా సరే యేసయ్యను, యేసు రెండవ రాకడలో ఎత్తబడే సంఘము కానీ విశ్వాసులు కానీ ఎవరైనా ఇక యేసుని ఎలా దర్శించాలో తెలుసా? ఆయన భయంకరుడైన స్వరూపుడన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఏదో చనువుగా వెళ్ళి నావాడు నేను అతని దాన్ని అన్నట్టుగా ఉండకూడదు. ఇక అర్థమైందండి? యేసు రెండవ రాకడకు సిద్ధపడుతున్న ప్రతి విశ్వాసి, ప్రతి సంఘము కూడా ఈ అనుభవం కలిగి ఉండాలి. ఏ అనుభవం? ఆయన నీతిగల న్యాయాధిపతి, నన్ను లెక్కడుగుతాడు, జాగ్రత్తగా ఉండాలి ఆయన ముందు అని. మరియు ఆయన ఆది మధ్యాంతరహితుడు, ఎందుకంటే ఆయన మహావృద్ధుడుగా నాకు దర్శనమిస్తున్నాడు. ఆయన యుగములు లేనప్పటి నుంచి ఉన్నాడు, ఆది లేదు, అంతము లేదు, ఏమీ లేదు, ఆయన మాత్రమే ఉన్నాడు. కాబట్టి ఆయనతో జాగ్రత్తగా వ్యవహరించాలన్న భయము ఈనాడు ఎత్తబడే సంఘానికి, ఎత్తబడే విశ్వాసులకు ఉండాలి, ఉండి తీరాలి, తప్పదు. అందుకే దేవుడు ప్రకటన గ్రంథంలో ఆ విషయాలని కూలంకషంగా యోహానుకు ఎదురైన అనుభవాలు రాయించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందండి ప్రియులారా? అలాగనే బాగా వినండి, యేసుని ప్రేమించడం మనకు తెలుసు, అయితే యేసయ్యకు భయపడ్డము కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన భయంకరుడైన దేవుడు తెలుసా. ఆయన రూపాన్ని ఎవరు చూడలేరు. మీరు మునుముందు వెళ్తే మనకు అర్థమవుతుంది ఆయన రూపం ఎటువంటిదో మళ్ళా చెప్తా.
కనుక యేసయ్య స్వభావ స్వరూప లక్షణాలలో ఒక్కొక్కటి కూడా చూసి యోహాను రాశారు. దాన్ని పరిశీలనగా చూస్తున్నప్పుడు అసలు యోహాను ఎందుకు పడిపోయాడో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అంత భయంకరుడు ఆయన. ఎప్పుడు ఆయన మీద ఆనుకున్నాను, ఇప్పుడు ఆనుకోవడానికి సాహసించలేదు, తెగించలేదు. ఎందుకంటే ఆ భూమి మీద చూసిన యేసయ్య స్థితి వేరు, ఇప్పుడు చూసిన స్థితి వేరు. బాబోయ్, ఈయన మీద నేను ఆనుకున్నాను, సర్వ విశ్వాంత తనలోనే ఇముడ్చుకొని ఆయన మీద ఈ చీమ తలకాయలా పెట్టాను బాబోయ్. ప్రతిని బిడ్డలారా, కనుక యేసుని ప్రేమించడమే మనకు తెలుసు. అయితే యేసయ్య భయంకరుడైన దేవుడిగా గుర్తెరిగి ఆయనకు భయపడడం కూడా మనం నేర్చుకోవాలి. అది జాగ్రత్తగా ఉండాలి ఈ చివరి దినాల్లో. ఇంకా ఆయన తల వెంట్రుకలు మాత్రమే తెల్లగా లేవు అండి, అది మాత్రమే కాక అవి తెల్లగున్నాయి, ఆయన వస్త్రములు కూడా ధవలముగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి. తెలుపు దేనికి సాదృశ్యము? పరిశుద్ధతకు సాదృశ్యము. అంటే మరి పరిశుద్ధత, తెల్లని వస్త్రాలు పరిశుద్ధతకు సాదృశ్యం అంటే ప్రియులారా, వధువు సంఘము రేపు పెండ్లాడేటటువంటి వరుడు ఎవరో తెలుసా? పరిశుద్ధుడు. ఆసామాసి వ్యక్తి కాదు ఆయన. రేపు నువ్వు నేను పెండ్లాడబోయేది ఎవరునో తెలుసా? అనామకుడిని కాదు, పరిశుద్ధుడు. మనము కూడా ఆయనతో సమానమైన పరిశుద్ధతను సంపాదించుకోవాలి ఆయన రక్తము ద్వారా. చాలా జాగ్రత్త. ఎలా పడితే అలాగా చౌకబారు క్రైస్తవ జీవితాన్ని జీవించి అపవిత్రత ఒంటిని ఆత్మకు అంటించేసుకొని ఆ యేసయ్య వచ్చేస్తాడు నన్ను పెళ్లి చేసుకుంటాడు అనుకుని ఊరకనే ఆశలు పెట్టుకోక, ఆయన ఎందుకు తెల్లటి వస్త్రాల కోసం చెప్తుందంటే, నేను పరిశుద్ధుడను. మనం చేసుకుని పోయేవాడు ఆసామాసి వ్యక్తి కాదు, పరిశుద్ధుడు. ఆయన కూడా పరిశుద్ధుల్నే వివాహమాడతాడు. కాబట్టి మనము పరిశుద్ధంగా ఉండాలి. ఆయనకు సమానమైన పరిశుద్ధతను మనము ఆయన ద్వారానే సంపాదించుకోవాలి. అందుకే ఆ వస్త్రములు తెల్లగా అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఆయన కన్నులు ఎలాగున్నాయట? యేసునాథుని కన్నులు కూడా పరమగీతములు మనం చూస్తే ఆయన కన్నులట నదీ తీరమున నుండు గువ్వల వలె ఆయన కన్నులు ఉన్నాయట. గువ్వలు ఎలాగుంటాయండి? దీనంగా ఉంటాయి. అలాగా చల్లని వెన్నెల వెదజల్లేటట్లుగా పరమగీత గ్రంథములో ఆయన కన్నులు ఎలా కనబడితే, కానీ ప్రకటన గ్రంథములు ఎలా ఉందండి? ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. హల్లెలూయా. అక్కడేమో గువ్వల వలె ఆయన కన్నులు, ఇక్కడేమో అగ్ని జ్వాల వలె. ఎందుకు తేడా ప్రియులారా? అగ్ని ఆయన కన్నులు.
వాడతాం కదా దైవజనులు స్వర్గీయ రెవరెండ్ థియోఫిలస్ గారు రాసిన పాట పాడతాం కదా, ఏంటి నీ కన్నులు జ్వాలమయ ఇదే ఉంటుంది కదా, అది చాలా మంచి పాట. కాబట్టి ఆయన కన్నులట ఎలా ఉందట? అగ్ని జ్వాల వలె ఉండేను. పరమగీతంలో ఆయన కన్నులేమో నదీ తీరమును నుండు గువ్వల వలె కన్నులున్నాయి. అగ్ని అనగా అగ్నిలో ఏముంటుందండి తిమోతి? ఏమా స్తుతి? అగ్నిలో ఏముంటుంది? వేడి ఉంటుంది, ఇంకా వెలుతురు కూడా ఉంటుంది. ఇంకా అగ్ని ఎదురొచ్చిన ప్రతి పొరను ఏం చేస్తుందండి? కాల్చి భస్మం చేస్తుంది, పరిశుద్ధ పరిచేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, యేసునాథుడు మనకు ఎదురయ్యేటప్పుడు ఆయన కనుదృష్టికి కనబడని పాపమంటూ ఏమీ లేదు. ప్రతి పాపాన్ని స్పష్టంగా కనబడుతుంది, చూస్తాడు ఆయన. దాచేద్దాం దుప్పడేసి, నథింగ్. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని చదవండి.
మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదీయూ లేదు, సృష్టము ఏదీ లేదు.
ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు, ఏదైనా కనబడుతుంది.
కనబడని సృష్టము ఏది.
ఇలా చూసేస్తాడు. మోషే నీ హృదయంలో ఏముందో, లూకా నీ హృదయంలో ఏముందో స్పష్టంగా దాచేస్తాను, నేను దాచేస్తాను, దాచినా కుదరదు. ఆయన కళ్ళు అగ్నిజ్వాల సమమైంది. అగ్నిజ్వాలకు నువ్వు దాచుకున్న పొరలన్నీ కాల్చేస్తాడు. కాల్చి నిన్ను శుద్ధి చేయడానికి రెడీగా ఉంటాడు. కాబట్టే ఆయన ముందు దాయడానికి ఏమీ లేదు. కాబట్టి ఒప్పుకోమంటాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక 5:24 కూడా చదవండి.
పాపములు తేటగా బయలుపడి, పాపములు తేటగా బయలుపడి
ఏమా, కొందరి పాపములు తేటగా బయలుపడి యేసయ్య న్యాయపీఠం ముందు, న్యాయానికి ముందు వెళ్తుంటుంది.
న్యాయపీఠమునకు ముందుగా
ఈజీగా కనబడుతుంది, దాయడానికి ఏం లేదు. ఎవరి పాపమైనా, నీ పాపమైనా, ఈ పాపమైనా, నా పాపమైనా దాచుకునేది లేదు, మినహాయింపు లేదు. స్పష్టంగా కనబడుతున్నాయి ఆ అగ్నినేత్రాలకు. అర్థమైందండి? జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. అందుకే ప్రకటన గ్రంథం 2:23 అంటున్నాడు, మీ క్రియలను నేను ఎరుగుదును, అంతరంగాన్ని శోధిస్తున్నాను. చదవండి ఒకసారి, ఎంత చక్కగా ఉంటుంది అన్నమాట.
వారి పిల్లలు నిశ్చయముగా అందువలన
అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడు యేసయ్య. తన నేత్రాలతో నీ అంతరింద్రియము నీ హృదయాలను ఈజీగా చూస్తాడు. మరియమ్మా, ఏమా బ్యూలా, అదా నీ హృదయం నా హృదయం ఇది చూసేస్తాడు. నా హృదయం ఏంటో నువ్వు చూడలేవు. కాబట్టి ఆయన నేత్రాలతో నిన్ను నన్ను చూడబోతున్నాడు. లెక్కలు తేలిపోతాయి అక్కడ. దాచిద్దామంటే అవదు. ఎందుకు అవదంటే ఆయన నేత్రాలు అగ్ని జ్వాలలు, ఆ జ్వాలలు వచ్చి నువ్వు దాచుకున్నటువంటి ఆ యొక్క దాగుడు మూతల ఆలోచనలు కూడా కాల్చేసి చూసేస్తాడు. ఆహా, ఇలాగరా నీ సంగతి అన్ని. అప్పుడు ఏం చేస్తావు? దాచేద్దామని ప్రయత్నం చేస్తావు. ఎన్ని పొరలు పొరలేసి, ఎన్ని దుప్పట్లు కప్పుకున్నా, ఎన్ని ఆలోచనలతో ఇటు అటు అటు చెప్పేసి దబాయించి గెలిచేద్దామన్నా కుదరదు. కాల్చేసి ఇదిరా నువ్వు చేసిందని తీర్పు తీరుస్తాడు. జాగ్రత్త. ప్రకటన గ్రంథములో మనకు ప్రత్యక్షముగా దర్శనమిస్తున్న యేసయ్య దగ్గర సంప్రదించడం అది జాగ్రత్త. అర్థమవుతుందా? ఈ సంగతులన్నీ చెప్పమని 25 సంవత్సరాల క్రితమే నా మీద ఒక పనిని పురమాయించాడు దేవుడు. నేను చెప్పను ప్రభా, నాకు రాదు, నాకెందుకు నువ్వు ఏదో ఉద్యోగం చేసుకుంటాను అనుకుంటే చాలు చాలు లేవయ్యా నువ్వు చెయ్యి అన్నాడు అంతే. మరి ఏం చేస్తావు? ఆయన చేయమని చేయాలి లేదా? ఒకవేళ ఆయన చేయమని చేయకపోతే ఈ అవకాశం మరొకటికి వెళ్ళిపోద్ది, ఏదో నమ్మాం అలా ఉంటుంది. కానీ ఈ భాగ్యం దేవుడు నాకు ఇచ్చాడు తన దయతో. గొప్పని కాదండి, గొప్పని కాదు, తన దయతో ఈ సంగతులు విజయనగర పట్టణానికి నువ్వు చెప్పాలి అని 25 సంవత్సరాల క్రితం దేవుడు నాకు ఇచ్చిన దర్శనానికి అవిధేయుడను కాక ఆ పని మీదనే ఈరోజు వరకు దేవుడు ఉంచాడు. నా కంఠములో ప్రాణమున్నంత వరకు ఆ పని నిమిత్తమే బ్రతుకుతాను. నా బిడ్డలైన మీరందరూ నాకు వెంబడిస్తారు, సహకరిస్తారు. అప్పుడు నా పనిలో ఫలము మీకు కూడా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత ప్రియులారా, యేసునాథుని పాదాలు కూడా ఎలా ఉన్నాడు చదవండి. పాదాలు అక్కడ చదవండి ఉంది. అపరంజిని పోలిన ఆయన పాదములు కొలిములో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమైనవై ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ పాదాలు పరమగీతం 5:15 చూస్తే మీరు గమనించండి, మేలిమి బంగారముతో చదవండి అన్నమాట, చలువరాతి స్తంభాలుగా ఉన్నాయంటాడు. పరమగీత గ్రంథం 5.
కానీ అక్కడున్న కాలులాగా ప్రకటన గ్రంథములో చలువరాతి స్తంభాల్లో లేవు. ఇది శుద్ధ సువర్ణమైనటువంటి బంగారం. హల్లెలూయా. చదవండి ఆ మాట. అతని యొక్క అంటే ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరయుచున్న అపరంజితో సమానమైనటువంటి. హల్లెలూయా. అంటే పాదాలు అనగా ఒక వ్యక్తి యొక్క నడబడి, పాదాలు అనగా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన. యేసు యొక్క నడవడి ఎటువంటిదండి? పుటమి వేయబడి తీసిన బంగారము లాంటి నడవడండి. కల్మషం అంటదు, ఏ కల్మషం ఉండదు ఆయనది. అందుకే చెప్తున్నాడు ఆయన పాదాలు ఎటువంటిదని. ఏ లోపము లేదు, కల్మషం కూడా అంటదు ఆయన ప్రవర్తనలో. ఆయన పాదాలు అంత చక్కగా ఉంది. కానీ మరికొందరి పాదాలు ఉన్నాయి, దేవదూతల పాదాలు, శరాబుల పాదాలు ఉన్నాయి. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో చూస్తే, అమ్మా వినండి చక్కగా, ఈ మాట వింటే మీకు అర్థమవుతుంది. ముగిస్తా తొందరగా. 6వ అధ్యాయం 6 చూడండి, అక్కడ 2వ వచనంలో ఆయనకు పైగా శరాబులు నిలిచుండిరి, ఒక్కొక్కరికి 6 రెక్కలు ఉన్నాయట. అమ్మా ఆ రెక్కలు ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, కిందకు రెండు, అంటే ఈ సైడ్ 3, ఆ సైడ్ 3 అనుకోండి, మొత్తం 6 రెక్కలు కదా శరాబులకి. ఈ 2 రెక్కలతోనట ముఖాన్ని కప్పుకున్నాయట ఇలా. మళ్ళీ కింద రెక్కలు ఉన్నాయి కదా, కాలు కప్పుకున్నాయట, కాలు కప్పుకున్నాయట కింద రెక్కలతో, మధ్య రెక్కలతో ఎగురుతున్నాయి అన్నమాట. ఎందుకలా కప్పుకోవడం అంటే, అయ్యా నీ పాదములు, నీ నడవడి, నీ ప్రవర్తన, నీ ఆలోచన అతి గంభీరము, అతి పరిశుద్ధమైనది, దోషము లేనిది, మలినము కానీ కల్మషము కానీ అంటలేనిది లేదు నీకు. మాలో అయితే లోపాలు ఉన్నాయని పాదాలు కప్పుకుంటున్నాయి. మా నడవడిలో, మా ఆలోచనలో కాస్త తప్పు ఉంది, మా ప్రవర్తనలో కప్పుకుంటున్నాయి. కాబట్టి నిన్ను చూడ్డానికి కూడా మేము సరిపోము ప్రభు అని. ఎలాగైతే ఎవరు అపోస్తలుడైన యోహాను దబ్బమని పడిపోయాడో చచ్చినట్లుగా, వీళ్ళు కూడా నిన్ను చూడడం మా తరమా తండ్రి అని. విమల శరాబులు దూతగణంబులు, విమల శరాబులు దూతగణంబులు, చూడగలేని తేజోనిధివి, చూడగలేని తేజోనిధివి, మాయగములకై సిలువ మ్రానుపై దీనుడవై మరణించితివా. మాయగములకై సిలువ మ్రానుపై దీనుడవై మరణించితివి. శరణు శరణు మహా శరణు శరణు మహా మహిమాన్విత చిరజీవనిధి, మహిమాన్విత చిరజీవనిధి, భజింతుము నిన్ను జగదీశా శ్రీ యేసమా రక్షణకర్త. హల్లెలూయా. విమల సెరాపులు, విమల అంటే పరిశుద్ధమైనటువంటి సెరాపులు, పరిశుద్ధ దూతలు అని అర్థం. విమల అంటే పరిశుద్ధత. అవి కూడా నిన్ను చూడలేవు ప్రభువా. విమల సెరాపులు దూతగణంబులు చూడగలేని తేజోనిధివి. అంత గొప్ప దేవుడు నా యగములకై, అంటే నా పాపముకై శిలువ మీద చనిపోవడానికి వచ్చావా అమ్మో అని భయపడ్డాడు, భయపడ్డాడు. దేవదూతలు భయపడ్డారు యేసయ్యను చూడటానికి. యోహాను భయపడి చచ్చిన వాని వలె భయపడి పడిపోయాడు. నీకు నాకు ఆ భయం ఉండాలి. చివరి దినములో ఎత్తబడే సంఘానికి ఆ భయం ఉండాలి. ప్రతి బిడ్డలారా, ఆషామాషి కాదు. దేవుడు ఎందుకు రాయించాడు అది ధ్యానిస్తున్నాం మనం. హల్లెలూయా. పిల్లారా గమనించండి, ఇంకా ఇక్కడ బంగారు దట్టి కట్టుకున్నాడు. బంగారు దట్టి పాత నిబంధనలో చూస్తే ప్రియులారా, పరమగీతాల్లో అయితే బంగారు దట్టి కట్టుకున్నట్టుగా కనబడదు. కానీ పాత నిబంధనలో నిర్గమకాండము 39:5లో యాజకుల యొక్క ప్రతిష్టత వస్త్రాలలో ఒక ప్రధాన ప్రాముఖ్య భాగం బంగారు దట్టి కట్టుకోవడం. అది నిర్గమకాండం 39:5లో ఉంటుంది. దాన్ని దేంతో చేశారంటే సన్నపు నార బట్టతో ధూమ్ర రక్త వర్ణము గల దాంతో పేని ఆ నార బట్టకేమో ఈ బంగారు దట్టి కట్టారు. కానీ ఇక్కడ ఆయన వేసుకున్న దానికి నారబట్ట లేదు. గమనించండి, ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మున బంగారు దట్టి కట్టుకొని ప్రకటనలో ఉంది. అక్కడేమో నారబట్ట ఆ యాజకులకి, కానీ ఈ ప్రధాన యాజకుడైన యేసయ్య ఇక్కడ నారబట్ట లేదు, ఓన్లీ బంగారం మాత్రమే. ఏంటా తేడా? ఎందుకు అంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క యాజకత్వము అనేది యేసయ్య చేస్తున్న యాజకత్వము అహరోను క్రమము చొప్పున వచ్చింది కాదు, అంతకంటే శ్రేష్టమైనది. హల్లెలూయా. పరలోకం నుండి వచ్చిందన్నమాట. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? దేవుడు తండ్రి అనే దేవుడు మన యేసయ్యను పరలోకము నుండి యాజకత్వానికి పంపించారు. అబ్రహాము గర్భములో నుండి పుట్టుకొచ్చినటువంటి లేవి కుటుంబంలో వచ్చినటువంటి అహరోను సంతానంలో వచ్చిన యాజకత్వం కాదు.
డైరెక్ట్గా పరలోకం నుండి వచ్చే యాజకత్వ క్రమంలో అది శ్రేష్టమైనది. అందుకనే ఆయన రొమ్మున నార లేదు, ఓన్లీ బంగారం. బంగారం దేనికి సాదృశ్యం అంటే దేవత్వానికి సాదృశ్యము, బంగారము రాజరికానికి సాదృశ్యము. కాబట్టి ఆయన యాజకత్వము బాగా గమనించండి. ఆయన యాజకుడిగా దట్టి ధరించుకున్నాడు. తర్వాత అది బంగారం కదా, ప్యూర్ బంగారం కదా, అంటే ఆయన రాజు. అందుకే యేసు ప్రభు వారు బంగారము దేవత్వానికి సూచన మరియు రాజరికానికి సూచన. కాబట్టి యేసు రాజైన యాజకుడు, లేకపోతే యాజకుడైన రాజు అనేది తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. అందుకే మనల్ని ఆయన నమ్మితే పాత నిబంధనలో అహరోను క్రమము చొప్పున యాజకులు చేయట్లేదు మనకి. యేసయ్యలాగా తనకు పుట్టిన బిడ్డల్ని మనల్ని రాజులైన యాజకులు చేస్తున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి మహోన్నతుడైన దేవుడు అని చూపిస్తున్నాడు. కనుక ప్రియులారా, ఆయన శుద్ధ సువర్ణముతో చేసినటువంటి ఆ బంగారపు దట్టి వల్ల మనము కూడా ఆయనలాగునే రాజులైన యాజకులుగా ఉండడానికి పాపము నుండి, చీకటి నుండి మనల్ని పిలిచాడట. ఆశ్చర్యకరమైన తన గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తమై మనల్ని చీకటి నుండి పిలిచి ఏర్పరచబడిన జనమని, పరిశుద్ధమైన జనమని, రాజులైన యాజకులని దేవుడు చేశాడట. అంత మహోన్నతుడైన దేవుడు మన యేసయ్య, అంత భయంకరుడైన దేవుడు మన యేసయ్య, అంత తేజోమయుడైన దేవుడు మన యేసయ్య. దేవదూతలు, సెరాపులు, కెరూబులు తన రొమ్మున ఆనుకున్నటువంటి యోహాను కూడా చూడలేకపోయాడు. అంటే అతన్ని దర్శించేటప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండి భయపడాలి. ఈ భయము నేర్చుకోవాలి. ఈనాడు భక్తులందరూ కూడా యేసయ్యను ఏదో నౌకరి ఉంటారు కదా, అలాగా నా యేసయ్య చేస్తాడు, పిలవగానే వచ్చేస్తాడు, ఇంకా అందులోనే ఉండిపోక ఆయనకు భయపడడం కూడా నేర్చుకోవాలి. కాబట్టే ఇదిగో యోహాను అక్కడ జరిగిన సంభవాన్ని దేవుడు రాయించాడు. ప్రార్థన చేద్దాం, తల వంచండి. వచ్చేవారు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి.